సంతనూతలపాడు మండలంలోని రుద్రవరం గ్రామంలో వాటర్ ట్యాంక్ వద్ద క్రిష్ణ మహేష్ బాబు యూత్ ఫోర్స్ ఆధ్వర్యంలో గోవిందరాజు పర్యవేక్షణలో ఏర్పాటు చేసిన మినీ కూలింగ్ చలివేంద్రంలో బుధవారం గ్రామస్తులకు వేసవి దాహార్తి తీర్చేందుకు మజ్జిగ పంపిణీ చేశారు. ప్రతి ఏటా ఈ కార్యక్రమాన్ని నిర్వహిస్తున్న గోవిందరాజును గ్రామస్తులు ఈ సందర్భంగా అభినందించారు.
మాది ప్రకాశం జిల్లా సంతనూతలపాడు మండలం రుద్రవరం గ్రామం అండి. నా పేరు కుక్కల గోవిందరాజులు. సూపర్ స్టార్ కృష్ణ ఫ్యాన్స్ అండి. నేను కృష్ణ గారు అంటే చాలా అభిమానం నాకు. ఆయన సినిమాలు ప్రతి ఒక్కటి నాకు ఒక్కొచ్చిన కాడి నుంచి ప్రతి ఒక్క సినిమా చూస్తుంటాను. ఆయన చనిపోయిన రోజు మేము మా ఊర్లో ఫ్లెక్సీలు పెట్టి 1200 మందికి భోజనాలు పెట్టి ఒక సినిమా వేసి ఒక డాన్స్ ప్రోగ్రాం కూడా అరేంజ్ చేసాము. ఎంతో బాగా రెండు పక్క 2-3 ఊళ్ళ నుంచి కూడా జనం వచ్చారు, బాగా ఎంజాయ్ చేశారు. ఇప్పుడు పోయిన సంవత్సరం ఈ సంవత్సరం మా ఊర్లో వాటర్ ట్యాంక్ దగ్గర చలివేంద్రం ప్రారంభించామండి. కూలింగ్ వాటర్ తోటి, మినరల్ వాటర్. ఎంతోమంది హై స్కూల్ పిల్లకాయలు అటు దారిని పోయి వచ్చే జనం కానీ అందరూ అక్కడ వాటర్ ట్యాంక్ దగ్గర ఎప్పుడు జనం కూర్చొని ఉంటారు. అందరూ వాటర్ బాగా కూలింగ్ వాటర్ తాగుతుంటారు. 5 నెలల నుంచి కంటిన్యూ తాగిస్తున్నామండి. ప్రతి సంవత్సరం ఇక్కడి నుంచి ప్రతి ఒక్క సంవత్సరం కంటిన్యూగా పెడతామని కోరుకుంటున్నాం సార్. ఆ రోజు మజ్జిగ ప్యాకెట్లు కూడా పంచడం జరిగింది. అంతకుముందు మేము క్యాన్తో పెట్టాము ఒక సంవత్సరం. ఈ సంవత్సరం ఏంటంటే ప్రతి సంవత్సరం ఇట్లా కొనక్క రాకుండా ఒకసారి కూలింగ్ బాక్స్ పెట్టామండి. ఆ కూలింగ్ బాక్స్తో మేము ప్లాంట్ అతను వచ్చి నీళ్ళు అక్కడ వాటర్ బబుల్స్ పెడతాడు. మా కుర్రోళ్ళు ఎవరో ఒకరు ఉంటారు. అవి మామూలు అయిపోయి ఒక బాటిల్ అయిపోయిన తర్వాత ఒక బాక్స్ అయిపోయిన తర్వాత తిరిగేస్తుంటారు. అందరూ పోయేవాళ్ళు వచ్చేవాళ్ళు అందరూ తాగుతుంటారండి. కూలింగ్ వాటర్ అంతా చల్లదనంగా ఉండేది. దాన్ని పోయి వచ్చే జనం బాటసార్లు కానీ బడి పిల్లకాయలు కానీ అందరూ బాగా తాగి ఎంజాయ్ చేస్తున్నారు. ప్రతి ఒక్క సంవత్సరం కంటిన్యూ చేస్తున్నారు కృష్ణా పేరు మీద. సూపర్ స్టార్ కృష్ణ ఫ్యాన్స్ కాబట్టి మేము ఎంతో అభిమానంగా దీన్ని సక్రమంగా నడుపుతామని మనం చేస్తాం సార్.